Welcome back to our channel friends. ఈరోజు మీ ముందుకు నేను ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక మంచి ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఇది ప్రెజెంట్ అయితే మనకి సేలింగ్ అయితే వచ్చిందండి. Just nine F T sorry nine fifty ఎస్ఎఫ్టీతోని ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్ ఉందండి. ఇది వచ్చేసి మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే బిఎన్ రెడ్డి నగర్లో అయితే ఉండడం జరుగుతుందండి. మనకి జస్ట్ ఎల్బీ నగర్లో ఎల్బీ నగర్ మెట్రో నుంచి చాలా తక్కువ దూరంలో ఈ యొక్క ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఆల్ ఎమ్యూనిటీస్ అనేవి అవైలబుల్గా ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ యొక్క ఫ్లాట్ అనేది ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే మన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్ నెంబర్ కూడా మీరైతే మన డౌట్స్ ఉన్నా కూడా మీ యొక్క కామెంట్ అనేది చెప్పొచ్చు. మీ యొక్క ఫ్లాట్ అండ్ ఇల్లు కూడా ఇలా సేల్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మేమైతే మీ ఫ్లాట్నైనా, మీ ఓపెన్ ప్లాట్ అయినా, లేదు మీ ఇల్లు అయినా, లేదంటే ఓల్డ్ హౌస్ అయినా ఏదైనా సరే మేమైతే అమ్మి పెడతామండి తక్కువ ప్రమోషన్కే. సో ఇది వచ్చేసి మనకి బిఎన్ రెడ్డిలో బిఎన్ రెడ్డి నగర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్లో నైన్ ఎఫ్ నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతోని ప్రజెంట్ అయితే ఈ యొక్క ఫ్లాట్ అనేది సేలింగ్కి వచ్చింది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంటుందండి. ప్రైస్ ఒకసారి చూసుకుంటే ఫార్టీ సిక్స్ ల్యాక్స్ అనేది ఉంటుందండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కానీ కాదు, కొంచెమే అంటే లిటిల్ నెగోషియబుల్ అని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. థర్టీ నైన్ యాడ్స్తోని ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంటుందండి. ఒకవేళ మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఫ్లాట్ మనకి వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. చాలామంది తక్కువ బడ్జెట్లో కావాలని అంటుంటారు కాబట్టి ఈ యొక్క టూ బిహెచ్కేలో మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది సీటింగ్ ఉంది కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అర్జెంటుగా అయితే మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాల్ చేయండి. జస్ట్ ఫార్టీ సిక్స్ ల్యాక్స్లో మీ యొక్క టూ బిహెచ్కే అనేది సొంతం చేసుకోవచ్చు. మనకు అన్ని మెయింటెనెన్స్ ఫెసిలిటీస్ కూడా ఈ యొక్క ఇంట్లో అయితే ఉండడం జరుగుతుంది. Thank you.